అది వాటర్ కాదు, water or should be role అన్నమాట. ఈ డైలాగ్ వింటే టక్కున మనకు మంచు లక్ష్మి గుర్తుకు వచ్చేస్తుంది. ఆమె నటన కంటే ఈ ఇంగ్లీష్తో బాగా పాపులర్ అయ్యారంటే అతిశయోక్తి కాదు. మంచు లక్ష్మి అంటే పెద్దగా పరిచయం అక్కర్లేని పేరు. కలెక్షన్ కింగ్ గారాల పట్టి మోహన్ బాబు కుమార్తెగా ఇండస్ట్రీలో అడుగుపెట్టిన ఆమె హీరోయిన్గా, విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా, టీవీ హోస్టుగా, ప్రొడ్యూసర్గా తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకుంది. అయితే కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉంటున్న మంచు లక్ష్మి సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్గానే ఉంటున్నారు. తన లేటెస్ట్ ఫోటో షూట్స్ సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తూ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూనే ఉన్నారు. అడపాదడపా గ్లామర్ షో కూడా చేస్తూ కుర్రాళ్లకు నిద్ర లేకుండా చేస్తున్నారు. మంచు లక్ష్మి అనగానే డేరింగ్ అండ్ డాషింగ్, ఏమనుకుంటే అది చేసేస్తుంది, గడుసుది అనుకునేవారు చాలా మంది ఉంటారు. కానీ ఆమె మనస్సు చాలా మంచిది. ఆమె చేస్తున్న సేవా కార్యక్రమాలపై ఏనాడు పబ్లిసిటీ చేసుకోలేదు. కుడి చేత్తో చేసిన సాయం ఎడమ చేతికి తెలియకూడదు అని అంటుంటారు కదా, ఆ రూల్ని మాత్రం పాటిస్తారు మంచు లక్ష్మి. ఎంతో టాలెంట్ ఉన్నా మంచు లక్ష్మికి నటిగా ఎందుకు ఫేమ్ రావటం లేదు? మంచు లక్ష్మి మొదటి భర్త నుంచి విడిపోవడానికి కారణం మోహన్ బాబేనా? ప్రస్తుత భర్తకు సైతం దూరంగా ఎందుకు ఉంటోంది? సరోగసి ద్వారా బిడ్డను ఎందుకు కన్నది? తెలుసుకుందాం. మంచు లక్ష్మీ ప్రసన్న 1977 అక్టోబర్ 8న చెన్నైలో పుట్టింది. కలెక్షన్ కింగ్ మోహన్ బాబు విద్యాదేవిల ఏకైక కుమార్తె. అయితే లక్ష్మీ ప్రసన్న చిన్నప్పుడే విద్యాదేవి ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. దీంతో విద్యాదేవి చెల్లి అయిన నిర్మలాదేవినే పెళ్లి చేసుకున్నారు మోహన్ బాబు. లక్ష్మీ ప్రసన్నకు మంచు విష్ణు, మంచు వినోద్ తమ్ముళ్లన్న విషయం మనకు తెలిసిందే. మంచు లక్ష్మి స్కూలింగ్ మొత్తం చెన్నైలోనే జరిగింది. కుటుంబంలో ఏకైక ఆడబిడ్డ కావటంతో కొంచెం గారాబంగానే పెంచారు లక్ష్మీ ప్రసన్నను. చిన్నప్పటి నుంచే సినిమాలపై ఆసక్తి పెంచుకుంది. అయితే పుట్టింది, పెరిగింది, చదివింది మొత్తం చెన్నైలోనే కావటంతో తెలుగు అంతగా వచ్చేది కాదు. దీంతో తెలుగు మర్చిపోతుందేమోనన్న భయంతో మోహన్ బాబు తిరుపతిలో ఉన్న వాళ్ల కాలేజీలోనే ఇంటర్లో జాయిన్ చేశారు. అలా అక్కడ ఫ్రెండ్స్, అమ్మమ్మ ద్వారా తెలుగు బాగానే నేర్చుకుంది. ఆ తర్వాత హైదరాబాదులోని నిప్టోలో ఫ్యాషన్ డిజైనింగ్లో 1 ఇయర్ కోర్స్ చేసింది. ఆ తర్వాత లక్ష్మీ ప్రసన్నను ఒప్పించి మరీ అమెరికాలోని ఓక్లాహోమా సినీ యూనివర్సిటీకి పంపించేశారు. అందులో థియేటర్లో బ్యాచిలర్ డిగ్రీని పూర్తి చేశారు. ఇక అక్కడ కోర్స్ పూర్తయినా సరే ఇండియాకు రాకుండా అమెరికాలోనే సీరియల్స్లో, మూవీస్లో యాక్ట్ చేశారు. మొదటిగా లాస్ వేగాస్ అనే సీరియల్లో 2004లో స్క్రీన్పై కనిపించారు. ఆ తర్వాత the ఓడ్ అనే హాలీవుడ్ మూవీలోనూ ఓ చిన్న క్యారెక్టర్ ప్లే చేశారు. ఆ తర్వాత Dead AM, Thank You for Washing అనే మూవీస్లో కనిపించింది. అక్కడున్నప్పుడే రాఘవేంద్రరావు కుమారుడు అయిన ప్రకాష్ కోవెలమూడి పరిచయమయ్యాడు. యుఎస్లో ఉండి సీరియల్స్లో, మూవీస్లో చిన్న చిన్న పాత్రలు తన కూతురు చేయడం ఇష్టం లేని మోహన్ బాబు మంచు లక్ష్మిని హైదరాబాద్కు రప్పించేశారు. అలా ఇండియాకు వచ్చిన తర్వాత తనకు ఫ్రెండైన ప్రకాష్ కోవేలపూడి డైరెక్షన్లో వచ్చిన అనగనగా ఓ ధీరుడు మూవీలో విలన్ పాత్ర పోషించింది. అలా ఐరేంద్రి పాత్రతో మంచి మార్కులే కొట్టేసింది. ఈ సినిమాలో ఈమె యాక్షన్ చూసిన మణిరత్నం కడలి మూవీలో ఛాన్స్ ఇచ్చారు. అలా తమిళ ఇండస్ట్రీలోకి వెళ్ళింది. ఆ తర్వాత దొంగల ముఠా, ఊ కొడతారా ఉలిక్కి పడతారా, గుండెల్లో గోదారి, లక్ష్మీబాంబ్ వైఫ్ ఆఫ్ రామ్, పిట్టకథలు మూవీస్లో యాక్ట్ చేశారు. ఇక ప్రొడ్యూసర్గా శ్రీ, నేను మీకు తెలుసు, జుమ్మంది నాదం మూవీస్కి పనిచేశారు. ఓ పక్క సినిమాలు చేస్తూనే మరోపక్క షోస్లో యాంకర్గాను మంచి గుర్తింపు తెచ్చుకుంది. లక్ష్మీ మంచు యాక్టింగ్కు 2 ఫిల్మ్ఫేర్ అవార్డులు, 2 నంది అవార్డులు కూడా వచ్చాయి. మంచు లక్ష్మి ఇండియాకు వచ్చే వరకు ఆమె గురించి తెలిసింది తక్కువే. ఫిల్మ్ సర్కిల్స్తో పాటు సన్నిహితులకు మాత్రమే మంచు లక్ష్మి వ్యక్తిగత జీవితంలోని కోణాలు తెలుసు. ఈ జనరేషన్కు తెలియని మరో విషయం, ఆమెకు 2 పెళ్లిళ్లు జరిగాయి. వికీపీడియాలో ఆమె బయోగ్రఫీలో రెండో భర్త వివరాలు మాత్రమే ఉంటాయి. 90స్లోనే మంచు లక్ష్మి వివాహం చేసుకుంది. లక్ష్మి హైదరాబాద్లోని కాలేజీలో చదువుకునే రోజుల్లో స్నేహితుడు లండన్ శ్రీనివాస్ను ప్రేమించింది. ఈ విషయం మోహన్ బాబుకు తెలియటంతో శ్రీనివాస్ని మర్చిపోవాలని చాలా ప్రెజర్ చేశారట. అంతేకాకుండా అతన్ని మర్చిపోకపోతే ఎంత దూరానికైనా వెళ్తా అని వార్నింగ్ కూడా ఇచ్చారట. దీంతో మోహన్ బాబు అవుట్డోర్ షూటింగ్కు పెళ్లైన టైంలో మంచు లక్ష్మి లండన్ శ్రీనివాస్ని ఆర్య సమాజ్లో పెళ్లి చేసేసుకున్నారు. ఈ విషయం తెలుసుకున్న మోహన్ బాబు తన కూతుర్ని, ఆమె భర్తని ఎలాగైనా విడదీయాలని అనుకున్నారట. అంతేకాక శ్రీనివాస్ ఫ్యామిలీ, రిలేటివ్స్ని రౌడీలతో ఇబ్బంది కూడా పెట్టించారట. అప్పటికీ పరిస్థితి అదుపులోకి రాకపోవడంతో ఇండస్ట్రీ పెద్దలు అయిన దాసరి నారాయణ, మురళీమోహన్, ఎర్రగడ్డ సురేష్తో పంచాయతీ పెట్టించారు. పెళ్లయ్యి సంవత్సరమైనా పట్టువీడని మోహన్ బాబు శ్రీనివాస్కి ఎక్కడా జాబ్ దొరకకుండా చేయటం, అతన్ని కొట్టించటం, బెదిరించటం ఆపలేదు. దీంతో తండ్రికి ఎలాగైనా నచ్చచెప్పాలని ఇంటికి వెళ్లిన మంచు లక్ష్మి తిరిగి భర్త దగ్గరకు వెళ్లలేదు. దీంతో శ్రీనివాస్ అప్పటి డీజీపీ, హోమ్ మినిస్టర్, చీఫ్ మినిస్టర్లకు సైతం ఫిర్యాదు చేశాడు. కానీ మోహన్ బాబు పలుకుబడి, డబ్బు ముందు శ్రీనివాస్ ప్రేమ తేలిపోయింది. అలా మంచు లక్ష్మి, శ్రీనివాస్ మధ్య భేదాభిప్రాయాలు తలెత్తాయి. మంచు లక్ష్మి భర్త శ్రీనివాస్ ఈ గొడవల విషయంలో మోహన్ బాబును తప్పుబట్టారు. ఆయన కారణంగానే మా వైవాహిక జీవితంలో సమస్యలు ఏర్పడుతున్నాయని చెప్పారు. అప్పట్లో మంచు లక్ష్మి భర్త శ్రీనివాస్ చేసిన ఈ స్టేట్మెంట్ వార్తలకెక్కింది. మా కాపురంలో మామ మోహన్ బాబు చిచ్చు పెడుతున్నాడు అంటూ శ్రీనివాస్ ఆవేదన చెందాడంటూ కథనాలు వెలువడ్డాయి. అయితే శ్రీనివాస్ అంటే తన తండ్రికి ఇష్టం లేకపోవటం, తను శ్రీనివాస్ని వదలకపోతే అతని ప్రాణాలకే ముప్పు ఉందని గ్రహించిన మంచు లక్ష్మి తండ్రి కోసం ప్రేమను వదిలేసింది. అలా మొదటి భర్త శ్రీనివాస్కు విడాకులు ఇచ్చేసింది. ఇక్కడే ఉంటే మంచు లక్ష్మి మనసు మార్చుకుంటుందని అమెరికాలోని థియేటర్ కోర్సుకి పంపించేశాడు మోహన్ బాబు. తన ప్రేమను దూరం చేసిన తండ్రిని డబ్బులు అడగకూడదని అక్కడే సీరియల్స్లో, మూవీస్లో చిన్న చిన్న క్యారెక్టర్లు చేసింది మంచు లక్ష్మి. అక్కడే ఓ సీరియల్ ఆర్టిస్ట్తో లక్ష్మి మళ్లీ ప్రేమలో పడిందని తెలుసుకున్న మోహన్ బాబు ఇండియాకి రప్పించేసి అప్పటికే ఫిక్స్ చేసిన బ్రాహ్మణ్ ఫ్యామిలీకి చెందిన ఆండ్రీ శ్రీనివాస్తో పెళ్లి చేసేశారు. అలా 2006లో చెన్నైకు చెందిన ఆండ్రీ శ్రీనివాసన్ అనే వ్యక్తిని మంచులక్ష్మి రెండో వివాహం చేసుకున్నారు. ఈ పెళ్లి నిరాడంబరంగా జరిగింది. వివాహమయ్యాక మంచులక్ష్మి అమెరికా వెళ్లిపోయారు. అక్కడ కొన్ని టెలివిజన్ షోలు చేశారు. ఇంగ్లీష్ చిత్రాల్లో నటించారు. 2011లో ఇండియాలో అడుగుపెట్టిన మంచులక్ష్మి అనగనగా ఓ ధీరుడు మూవీలో విలన్ రోల్ చేశారు. ఇక ఆండ్రీ శ్రీనివాస్ అండ్ మంచులక్ష్మి సరోగసి పద్ధతిలో ఓ పాపకు జన్మనిచ్చారు. అయితే సరోగసి ద్వారా ఎందుకు పిల్లల్ని కనాల్సి వచ్చిందో మంచులక్ష్మి ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. తన తమ్ముడు విష్ణుకి ఆరి, వివి అనే కవలలు పుట్టడంతో తనకు కూడా పిల్లలపై ఆశ కలిగి కనాలని అనుకుందట లక్ష్మీ మంచు. అయితే పిల్లల కోసం ఎన్నో హాస్పిటల్స్ చుట్టూ తిరిగినా, ఎన్ని మెడిసిన్స్ యూజ్ చేసినా రిజల్ట్స్ నెగిటివ్గా రావటంతో సరోగసి ద్వారా పిల్లల్ని కనటానికి ఫిక్స్ అయినట్టు తెలిపారు. అయితే లక్ష్మి ఎంత డేరింగ్గా ఉంటుందో ఆమె మనసు అంత వెన్న. ఆమె తెలియకుండానే ఎక్కువ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటుంది. పేద పిల్లలకు తమ విద్యా సంస్థల్లో రాయితీలతో కూడిన చదువు చెప్పించటం, కొందరికి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇప్పించడం చేస్తున్నా. దీని గురించి ఆమె బయట ఎక్కడా చెప్పుకోరు. లక్ష్మి చాలా కాలంగా ఇండియాలోనే ఉంటుండగా ఆమె భర్త మాత్రం అమెరికాలో ఉంటున్నారు. దీంతో వీరి పర్సనల్ లైఫ్ మీద అనేక రూమర్స్ వచ్చాయి. ఈ నేపథ్యంలో తాను ఎందుకు భర్తతో పాటు ఉండటం లేదనే విషయం మీద ఆమె లేటెస్ట్ ఇంటర్వ్యూలో క్లారిటీ ఇచ్చింది. పెళ్లి తర్వాత తాము యుఎస్లో ఉన్నామని, పిల్లలు కావాలనుకున్నప్పుడు ఇండియాకు వచ్చామని చెప్పింది. మంచులక్ష్మి మాట్లాడుతూ, ఇక్కడ మన దేశంలో పిల్లల్ని పెంచినట్టు అమెరికాలో పెంచలేం. అందుకే నేను ఇండియా వచ్చాను. మా ఆయన అక్కడే పనిచేస్తారు కాబట్టి అమెరికాలోనే ఉన్నారు. కానీ తరచుగా ఇక్కడకు వచ్చి కొన్ని రోజులు మాతో పాటు ఉండి వెళ్తారు. గత 2 నెలలు ఇక్కడే ఉన్నారు. ఇటీవల పాపను తీసుకుని వెళ్లారు. ఇంకో 3 వారాల్లో తిరిగి వస్తారు. ఆయన అమెరికాలో ఉంటారన్న మాటే కాని అక్కడికన్నా ఇక్కడే ఎక్కువ ఉంటారు అని తెలిపింది. మాకు నచ్చిన పని చేసుకుంటూ నచ్చినట్టు ఉండాలని మేమనుకున్నాం. కరోనా మనకు ఎంతో నేర్పింది. ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలీదు. ఎవరో ఫీలవుతారని ఆయన పని వదిలేసుకుని నా పని వదిలేసుకుని బ్రతకలేం. ఇద్దరూ పీస్ ఆఫ్ మైండ్కు తగ్గట్టుగా ఉంటున్నాం. ఇదే చాలా బాగుంది అని మంచులక్ష్మి చెప్పింది. ఎవరినైతే ఎక్కువగా నమ్ముతామో వాళ్లే మనల్ని మోసం చేస్తారని నటి మంచులక్ష్మి తెలిపింది. జనాలు మోసం చేసినప్పుడు ఈ బ్రతుకెందుకు, నేను చచ్చిపోతే బాగుండు అని చాలాసార్లు అనిపించిందని చెప్పింది. నమ్మిన వాళ్ళు మోసం చేసినప్పుడు ఎంతో బాధగా ఉంటుంది. ఆ బాధను నేను అనుభవించా. ఎదుటి వ్యక్తులు ఏం చెప్పినా నమ్మేదాన్ని. నేను మోహన్ బాబు గారి అమ్మాయిని కదా, నన్నెవరు మోసం చేస్తారు అనే ధీమా ఉండేది. కానీ నన్నే మోసం చేశారు. అది కూడా తెలిసిన వాళ్లే. ఈ విషయాన్ని బయటకు వచ్చి నేను చెప్పుకోలేను. ఆ వ్యక్తులెవరో ఇప్పుడు చెప్పి అనవసరంగా వాళ్ళను ఫేమస్ చేయను. నన్ను వాడుకుని వాళ్ళు పైకి వెళ్లారు. మనకు కరెక్ట్ కాదు అనుకున్న వాళ్ళని మనం దూరం పెడతాం. కానీ మనవాళ్లు అని నమ్మించి బుట్టలో వేసిన వారే మోసం చేస్తారు. వాళ్ళు 30 ఏళ్లుగా తెలుసు. మా ఫ్యామిలీకి మంచి స్నేహితులని బాగా నమ్మా.
వాళ్ళను నమ్మొద్దని నాన్న ఎన్నోసార్లు చెప్పారు. నేను వినలేదు. వాళ్ళు మోసం చేసినప్పుడు మనసు విరిగిపోయింది. దాని గురించి మాట్లాడుతుంటే నాకు కోపం వస్తుంది. నా పాప వల్ల ఆ బాధ నుంచి బయటకు రాగలిగాను అని మంచు లక్ష్మి చెప్పింది. తనపై వచ్చే మీమ్స్ చూసి ఎంజాయ్ చేస్తుంటానని, కానీ కొందరు కావాలని నెగటివ్గా ట్రోల్స్ చేస్తున్నప్పుడు బాధపడిన సందర్భాలున్నాయని చెప్పుకొచ్చింది. మనకోసం వేరేవారు డబ్బా కొడితే చూడటానికి, వినటానికి కొంచెం బాగానే ఉంటుంది. కానీ మన డబ్బా మనమే కొట్టుకుంటే అవతలి వారికి చిరాకొస్తుంది. సేమ్ ఇదే సిచ్యువేషన్ నడుస్తోంది మంచు ఫ్యామిలీలో. మేము తురుం, మేము తోపు, మేము అంతా మేమింతా అని మైకుల ముందు ఓవర్ బిల్డప్ ఇవ్వడంతో ఈ మంచు ఫ్యామిలీలో ఉన్నవారికి ఛాన్సులు రావటం లేదని టాక్. ఇంతకీ ఈ విషయంపై మీ ఒపీనియన్ ఏంటో మాకు చెప్పండి.